హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము అటుకుల పాయసం చేసుకుందామండి బెల్లంతో. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మనము పంచదార కన్నా బెల్లం హెల్తీ కదా, బెల్లంతో చేసుకుంటే బాగుంటుంది. మనకి వేడి కూడా లాగేస్తుంది, సలవ కూడా. ఈ ఎండాకాలం కదా, బాగా వేడి వేడి ఉంది కదా, మనం ఈ పాయసం చేసుకుంటే కొంచెం చల్లగా కూడా అనిపిస్తుంది, మనకి వేడి కూడా లాగేస్తుంది. ఈరోజు నేను అటుకుల పాయసం ఎలా చేయాలో చేసి చూపిస్తాను నేను బెల్లంతో. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. మన లావుగా ఉంటాయి కదా అటుకులు, అవి ఆ అటుకులు అండి ఇవి. ఒక కప్పు తీసుకున్నాను. ఇవ్వండి, కప్పుకి కొంచెం తక్కువగా బెల్లం తీసుకున్నాను. దగ్గర కొంచెం తక్కువ అంతే అండి, మేము ఎక్కువ స్వీట్ తినము, అందుకని తక్కువ వేసుకున్నాను. కప్పు కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా తురుముకున్నాను నేను బెల్లము. కొంచెం కరగబెట్టేసుకున్నాము. కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరగబెట్టేసుకున్నాము. బెల్లం సిరప్ తీసుకున్నాము. కొంచెం వాటర్ పోసుకొని, హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కరగబెట్టేసుకున్నాము. ఇవ్వండి, నేను బెల్లము గిన్నె వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని నీళ్ళు పోసి పొయ్యి పెట్టేసాను. సిరప్ తీసుకున్నాము. ఇప్పుడు ఇదిగోండి, నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. నీళ్ళు కలపలేదండి, హాఫ్ లీటర్ పాలు, చిక్కటి పాలు అండి. నేను మీరు కావాలంటే 2 కప్పులు పాలు, 1 కప్పు వాటర్ కలుపుకోవచ్చు. నేను నీళ్ళు ఏం కలపలేదు, డైరెక్ట్ పాలతోటి చేసేస్తున్నాను. పొయ్యి పెట్టేస్తున్నాను. ఇది కూడా వేడి చేసుకుందాము. ఇదిగోండి, ఒక పక్క ఇవి కూడా పాలు మరిగించేసుకుందాము. ఇదిగోండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, ఇది మనం తీసేసుకుందాము. ఆపేసుకొని బాండి పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు అవన్నీ వేపుకుందామండి. నెయ్యి కరగంగానే. ఇదిగోండి, నెయ్యి వేడైంది కదా, జీడిపప్పు వేసుకుందాము, కిస్మిస్ వేసుకుందాము, ఫ్రై చేసుకుందాము జీడిపప్పు కిస్మిస్ని. నేను నల్ల కిస్మిస్ తీసుకున్నానండి. లైట్గా ఫ్రై చేసుకుందాం. మనం పంచదారతో కూడా చేసుకోవచ్చు అండి, షుగర్తో కూడా. మనం షుగర్తో కూడా చేసుకోవచ్చు అటుకుల పాయసము. మనకి బెల్లం హెల్తీ కదా, ఆరోగ్యానికి మంచిది కదా. మనకి బాగా ఎండాకాలం బాగా వేడిగా అనిపిస్తుంది కాబట్టి మన ఒంట్లో ఉన్న వేడి కూడా మనకి బెల్లం వల్ల వేడి తగ్గుతుందండి చాలా వరకు. ఇట్లా బెల్లంతో చేసుకుని తింటే వేడి తగ్గుతుంది. వేగిపోయినాయి, తీసేసుకుందాము. ఇదిగోండి, ఇదే నెయ్యిలో మనం అటుకులు ఫ్రై చేసుకున్నాము. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. మంచిగా ఫ్రై చేసుకుందాము నెయ్యిలో. 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు తెలిసిపోతుంది అటుకులు వేగిపోగానే, మనం పట్టుకోగానే విరిగిపోతుంది. అప్పుడు మనం పాలు పోసేసుకోవచ్చు. ఇదిగోండి, బాగా ఏగుతున్నాయి కదా, మీ పక్క మనకి పాలు కూడా బాగా మరిగిపోతున్నాయి. మంచిగా పాలు బంద్ చేసేద్దాము. ఏం వేసుకుందాం. ఇదిగోండి, 3 నిమిషాలు చూపిస్తున్నాను. మంచిగా ఏగిపోయినాయి చూసారా. మనం ఇట్లా అటుకు పట్టుకోగానే ఇరిగిపోతున్నాయి చూసారు కదా, ఏగిపోయింది. ఇప్పుడు మనం పాలు పోసేసుకుందాము.
నేను హాఫ్ లీటర్ పాలు మొత్తం పోస్తున్నానండి. కొంచెం పాలతో చేస్తున్నాను నేను. ఒక కప్పుకి హాఫ్ లీటర్ పాలు పోసాను నేను. నేను చెప్పాను కదా ఇందాక, 2 కప్పులు పాలు ఒక కప్పు వాటర్ కూడా కలుపుకోవచ్చు. నేను అచ్చము పాలతోటి చేస్తున్నాను. బాగా ఉడికించుకుందాము. పెద్దమ్మాయి అయితే అటుకుల పాయసం అటుకుల పాయసం అని ఊరికే అడుగుతుందండి, అందుకని ఈరోజు చేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ చేశారు ఆమెకి, ఇంక ఇంట్లోనే ఉంటుంది. మమ్మీ అది చేయి మమ్మీ ఇది చేయి అంటూ ఉంటుంది. ఇంకా ఈరోజు నిన్నటి నుంచి అడుగుతుంది అటుకుల పాయసం చేయి అటుకుల పాయసం చేయాలి, అందుకని చెప్పేసి ఈరోజు అటుకుల పాయసం చేద్దామని చేస్తున్నాను. ఇట్లా బాగా ఉడికించుకుందాము మెత్తగా. అంటే మనం కలుపుకుంటా ఉడికించుకోండి, అటుకులు తొందరగానే ఉడికిపోతాయి, ఫాస్ట్గా అయిపోతుంది మనకి పాయసం అన్నది. పాలు మరిగించేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడికిపోతాయి. ఇంకొంచెం ఉడికించుకున్నాము అటుకులు సరిపోతుంది. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి అటుకుల పాయసము. మనం బెల్లం బదులు షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఉడికిపోయింది, చూపిస్తాను మీకు. ఇవి చూసారా మెత్తగా అయిపోతుంది కదా మనం నలుపుతుంటే ఉడికిపోయింది. ఇప్పుడు మనం బెల్లం సిరప్ పోసుకుందాము. వడపోసుకొని పోసుకుందామండి. ఏమన్నా నలకలు ఏమన్నా ఉంటాయేమో చూసుకొని వడపోసుకొని పోసుకుందాము. అంటే కొంచెం దగ్గర పడుతుంది కదా, మనం ఈ టైంలో కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది పాయసంలో. కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఇంకొక స్పూన్ నెయ్యి వేసానండి నేను. మొత్తం మీద పెద్ద స్పూన్తో 2 స్పూన్లు నెయ్యి వేసాను పాయసంలో. ఇవ్వండి ఒక స్పూన్ ఇలాచి పొడి, జీడిపప్పు కిస్మిస్ ఇందాక మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాము. అయిపోయిందండి పాయసం. ఇంకా ఆపేసుకుందాం మనం, గ్యాస్ ఆపేసుకుందాం. ఇదిగోండి మనకి ఈ ఇట్లా ఉన్నప్పుడు ఆపేసేసేయండి. మళ్ళీ ఆరితే ఏమవుతుందంటే అటుకులు కదా పీల్ చేసుకుంటుంది పాలు మొత్తము, గట్టిగా అయిపోతుంది. ఇట్లా ఉన్నప్పుడు ఆపేసుకుంటే మనకి తినడానికి చాలా బాగుంటుంది. ఇంతేనండి అటుకుల పాయసం సింపుల్గా చేసుకోవచ్చు. వేడి వేడి అటుకుల పాయసం ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్‌లో కూడా మర్చిపోకండి. బాయ్.